Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం. శరీరధారి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. క్రీస్తు శరీరధారి ఉన్న దినములలో ఆయన మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ ఆయన ప్రార్థనలో వేదన పడ్డారు. ఆయన అంతగా వేదనతో ప్రార్థించటానికి గల కారణము నిత్య మరణమునకు లోనైయున్న మనలను రక్షించుట కొరకు మనము చేసిన పాపము యొక్క ఘోరమైన శిక్ష ఆయన మీద మోపబడినప్పుడు ఆయన ఎంతగానో దుఃఖపడి ఆయన వేదనతో ప్రార్థన చేశారు. సహోదరి సహోదరుడా, నీ పాపముల కొరకు నా పాపముల కొరకు ఆయన వేదనతో ప్రార్థించి ఆయన మనందరినీ కూడా ఆ పాప శిక్ష నుండి మనలను ఆయన విమోచించి విడిపించి క్రీస్తు రాజ్యమునకు మనలను ఆయన వారసులుగా చేశారు. ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై నాలుగవ వచనం. ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయెను. యేసు క్రీస్తు ప్రభుల వారు శరీరధారిగా ఉన్న దినాలలో ఆయన గెత్సెమనే తోటలో సర్వ మానవాళి యొక్క పాప భారము ఆయన మీద మోపబడినప్పుడు ఆయన భారముతో, వేదనతో, కన్నీళ్లతో ఆయన మనందరి పాపముల కొరకు ఆయన వేదన పడి ప్రార్థన చేశారు. రక్తము శరీరము నుండి నేల మీద చెమట బిందువులుగా పడ్డది. ఎంత వేదనను అనుభవిస్తే చెమట రక్తముగా మారుతుంది. ఒక్కసారి మనం ఆలోచన చేసినట్లయితే పాపము ఎంత ఘోరమైనదో, అది మనలను దేవునికి దూరం చేస్తది, అది మన జీవితానికి కూడా నష్టాన్ని కలగచేస్తది. ఈ ఉదయకాలము ఆయన ఎందుకంత వేదన పడి ప్రార్థన చేశారు అని అంటే, మనమందరము కూడా రక్షింపబడాలని మన ఆత్మ రక్షణ కొరకు ఆయన వేదనతో ఆయన ప్రార్థన చేశారు. సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభుల వారిని వెంబడిస్తున్న రక్షింపబడిన మనము అనేక ఆత్మల కొరకు అపవాది కొరల్లో చిక్కబడి ఉన్నటువంటి, నిత్యనాశనానికి వెళుతున్నటువంటి అనేక మంది విడిపింపబడినట్లు, వారు తిరిగి మారు మనస్సు పొంది దేవుని రాజ్యానికి వారసులగునట్లు మనందరము కూడా ఆత్మల భారము కలిగి మనము ప్రార్థన చేయాలి. అపోస్తుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుదాం. నా పిల్లలారా, క్రీస్తు స్వారూప్యము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. అపోస్తుడైన పౌలు గారు, నా పిల్లలారా, క్రీస్తు స్వారూప్యము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై నాకు ప్రసవ వేదన కలుగుచున్నదని పౌలు గారు భారముతో ఆయన ప్రసవ వేదన పడుతున్నట్లుగా, ఒక ఆత్మను సంపాదించాలంటే ఒక తల్లి తన బిడ్డను కనటానికి ఆమె ఎంతో ప్రసవ వేదన పడుతుంది. ప్రసవ వేదన లేకుండా ఏ తల్లి కూడా బిడ్డను కనలేదు. విశ్వాసులమైన మనము, రక్షించబడిన మనము అనేక ఆత్మలను సంపాదించుటానికి, దేవుని రాజ్యానికి వారిని వారసులుగా చేయడానికి మనందరము కూడా ప్రసవ వేదన పడాలి. ప్రసవ వేదన కలిగి ప్రార్థన చేయాలి. ఇంకా మనవారే అనేక మంది రక్షణ లేని వారున్నారు. పరిస్థితులు చూస్తుంటే రోజు రోజుకి పరిస్థితులు దిగజారిపోతూ ఉన్నాయి. దేవుని రాకడ సూచనలు కనబడుతూ ఉన్నాయి. సహోదరి సహోదరుడా, మనందరము కూడా వేదనతోనూ నిటూర్పుతోనూ మనము భారము కలిగి ఆత్మల రక్షణ కొరకు మనము ప్రార్థించాలి. అలాగూ ప్రార్థించటము ద్వారా మనము అనేక ఆత్మలను సంపాదించగలుగుతాం, దేవునికి మహిమను తీసుకురాగలుగుతాం. అటి భారభరితమైనటువంటి ఆత్మను దేవుడు మనందరికీ కలగచేసి అటి ప్రార్థనా జీవితాలను దేవుడు మనకి అనుగ్రహించులాగున ఈ అంత్య దినాలలో దేవుడు మన జీవితాలలో, మన కుటుంబములో, మన సంఘములో, మన గ్రామములో, మన దేశములో గొప్ప ప్రార్థన అభిషేకమును దేవుడు అనేక మందికి అనుగ్రహించినట్లు భారముతో ప్రార్థన చేద్దాం. అనేక ఆత్మలను దేవుని యొద్దకు నడిపిందాం. అలాంటి భారమైన వేదనతో కూడిన ప్రార్థనా జీవితమును ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశముల ద్వారా మరొకసారి మా అందరితో మీరు మాట్లాడినందుకే వందనాలు చెల్లిస్తున్నాం. మేము ప్రార్థించగలిగినట్లు, ప్రార్థనా భారము కలిగి ప్రార్థించినట్లు అట్టి ప్రసవ వేదన మాకందరికీ ఈ ఉదయకాలము మీరు కలగచేసి నిత్యనాశనానికి వెళ్ళిపోతున్న వారిని రక్షించగలిగినట్లు, అగ్నిలో నుండి లాగినట్లు అనేక మందిని మీ వద్దకు నడిపించటానికి అట్టి భారమును, అట్టి ప్రార్థనా జీవితమును మాకందరికీ దయచేయండి. విశేషముగా ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారికి మంచి తెలివి, జ్ఞానము, సమయోచితమైన మీ కృపా సహాయాన్ని దయచేయండి. అనేక మంది బలహీనులై ఉన్నారు. వారిని మీరు ముట్టి స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యాలు ఇచ్చి మీరే బలపరచండి. ఎవరు ఏ ప్రార్థన అవసరత కోరినారు వారందరి ఎడల మీరు అద్భుతమైన కార్యాలు చేయమని, మా ప్రార్థనలను మీరు ఆలకించి వారి జీవితాల్లో మీ రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదమును, మీ కార్యములను వారి జీవితాల్లో మీరు జరిగించి ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారి జీవితాల్లో మీరే గొప్ప కార్యాలు చేసి అట్టి ప్రార్థనాత్మను మాకందరికీ దయచేసి మీ నిత్య రాజ్యము చేరు వరకు మీరే మాకు తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.